పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు PMR విద్యా మందిర్ ఆవరణలో కరెస్పాండెంట్ పాలూరి నాగిని చంద్ర ఆధ్వర్యంలో జీజీఆర్ హాస్పిటల్ సహకారంతో విద్యార్థులు వారి కుటుంబ సభ్యులకు ఉచిత మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. PMR విద్యా మందిర్లో ఏర్పాటు చేసిన ఈ ఉచిత మెడికల్ క్యాంపును విద్యా సంస్థ డైరెక్టర్ పాలూరి విజయకుమార్ ఘనంగా ప్రారంభించారు. మెడికల్ క్యాంపులో వైద్య విధానాన్ని పరిశీలించి అవసరమైన వారికి హాస్పిటల్ యాజమాన్యం ఇచ్చిన ఉచిత మందులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాదేపల్లి రంగబాబు ఆశీస్సులతో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగిందని, వాతావరణ మార్పులు, వర్షాల కారణంగా అనారోగ్యానికి గురైన విద్యార్థులు వారి కుటుంబ సభ్యులకు వైద్య సేవలు అందించి ఉచితంగా మందులు ఇవ్వడం జరిగిందన్నారు. విద్యార్థులలో ప్రధానంగా ఎదుర్కొంటున్న మానసిక సమస్యలపై ప్రముఖ సైకియాట్రిస్ట్తో అవగాహన కల్పించడం జరిగిందని, విద్యార్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండాలన్నదే PMR విద్యా సంస్థ ఆకాంక్ష అన్నారు. అనంతరం డాక్టర్ జె శ్రీలత మాట్లాడుతూ paediatric, dental, gynaec, psychiatrist, general physician డాక్టర్లతో మెడికల్ క్యాంపు నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం జేజీఆర్ హాస్పిటల్ డాక్టర్లు జోగా వీరబాలాజీ, డాక్టర్ జోగా శ్రీలత, డాక్టర్ సతీష్ రాజా, డాక్టర్ జాన్ రాజా రితీష్, డాక్టర్ శ్రీనివాస్, PMR విద్యా మందిర్ ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఆ, మేము PMR విద్యా మందిర్ శ్రీ మాదేపల్లి రంగబాబు గారి ఆశీస్సులతో స్థాపించిన విద్యా సంస్థ.
ఏ ప్రాబ్లం ఇంకా
ఈవేళ మన జీజేఆర్ వారి ఆ, హాస్పిటల్స్ వారి సహకారంతో ఈవేళ ఫ్రీ మెడికల్ క్యాంప్ మన స్కూల్లో నిర్వర్తించడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం పిల్లలకే కాకుండా వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ చుట్టాలకి, మొత్తం అందరికీ కూడా ఈవేళ ఫ్రీ కన్సల్టేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల ప్రకారం వస్తున్న జ్వరాలు, విష జ్వరాలు, అలాగే వేరే వేరే వాతావరణ మార్పులకు అనుగుణంగా రకరకాల నీరసాలన్నీ వస్తున్నాయి. సో దాని దానికి ఒక సొసైటీలో మనము మన వంతు కృషిగా వీళ్ళందరికీ అవగాహన, అలాగే ఉచితంగా మెడికల్ ఫ్రీ మెడిసిన్స్ కూడా ప్రొవైడ్ చేయమని కోరాము.
ఇంకోటి చెప్పండి.
ఈవేళ వాళ్ళు జేజేఆర్ వారు మొత్తం వాళ్ళ అంత అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి, అంద అందరి డాక్టర్లు వచ్చి ఫ్రీగా కౌన్సిలింగు అలాగే కన్సల్టేషన్ ఇవ్వడం జరిగింది.
రైటింగ్ అంతేనా? ఇంకా ఇంకేం ఏం లేదా? బయట
అలాగే వాళ్ళు ప్రామిస్ కూడా చేశారు, నెక్స్ట్ మన స్కూల్ పిల్లలందరికీ కూడా ఫ్రీగా ఓపీ ప్రొవైడ్ చేస్తామని చెప్పి. ఇది దీనికి జేజేఆర్ వారికి నాకు ధన్యవాదాలు కోరు తెలియజెప్తున్నాను.
మేడం, సైకాట్రిక్ ఇష్యూ అంటే మళ్ళీ సైకాట్రిక్ ఇష్యూ ఏం లేదు. She is not able to concentrate on studies, అంతే.
అలాగే మొత్తం సహకరించిన పెద్దలకి, పేరెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఏమైనా స్టడీస్ కాన్సన్ట్రేషన్కి మెడిసిన్ ఏమైనా కావాలి అంటే కనుక just I write it down. అది కూడా వాళ్ళ పేరెంట్స్ వచ్చిన తర్వాత.
ఈ క్యాంప్లో వచ్చేసి pediatric, dental, gynaec and general medicine, psychiatry ఇలా ఆల్ డిపార్ట్మెంట్స్ మేము క్యాంప్ చేస్తామండి. అంటే పిల్లలకి, పేరెంట్స్కి కూడా ఒక అవేర్నెస్ కోసము. అంటే ప్రజెంట్ డేస్ అంతా కూడా ఫ్లూస్ అన్నీ నడుస్తాయి. దాని వల్ల ప్రికాషన్స్ ఏం తీసుకోవాలో, ఏ ఫీవర్స్ వస్తే వెంటనే చాలామంది పిల్లలు పిల్లలు పెద్దలు కూడా ఇంట్లో ఉండిపోతారు. హాస్పిటల్కి వెళ్ళి ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోవడం, డెంగ్యూస్ గురించి ఇవన్నీ కూడా మేము చెప్పడం జరుగుతుందండి. మా డాక్టర్స్, మా టీం అంతా కూడా ఇక్కడ వచ్చి స్కూల్లో మేము చేస్తున్నాం క్యాంప్. ఇక్కడ ఈ వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా నెక్స్ట్ మా జేజీఆర్ హాస్పిటల్కి వచ్చినా కూడా వాళ్ళకి ఫ్రీ ఓపీ ఇస్తామండి. విత్ డాక్టర్స్, అన్ని డిపార్ట్మెంట్స్ డాక్టర్స్తో కూడా కన్సల్టేషన్స్ చూపిస్తాము. ఆ, మా వంతు సొసైటీకి మేము ఇలా హెల్ప్ఫుల్గా, నీడ్ఫుల్గా చేస్తున్నాము. Thank you.